யெக்கோ ஆபீஸ் காஸ் அன்பான தேவாப்பிள்ளங்களே அழைப்பின் எதிரொலி ஊழியத்திலிருந்து உங்களை அன்புடன் வாழ்த்துகிறேன். என் பிரேமైన தேவ ஜனlara எக்கோ ஆபீஸ் கால் அமைச்சர் పరిచర్య ద్వారా மிமல் అందర్నీ ఈ రోజు అభినందిస్తున్నాను. அழைப்பின் நெடுவலியின் கீழ் ஏராளமான ஊழியங்களும்

మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే వారి బెదరింపులకు భయపడుకుడి కలవరపడకుడి ఇక్కడ చూస్తున్నాము నీతి నిమిత్తము మీరు శ్రమను చెందితే பதினைந்த சொல்ல உங்களுக்கு பதாரோ வச்சன பிரச்சனை செய்வார் ஆசீர்வாதீங்க அவசியம் அவசரம் வாட வேண்டிய அவசியம் இல்லை எப்படி திமுகம்

பாரம் 17வது வசனம் இதாலselவிస్తుంది. உனக்கு விரோதமாய் உருவாக்கப்படும் எந்த ஆயுதமும் vaikamul போகும் நீக்கு விரோதமாய் ரூபிంపபడిన ஏ ஆயுதமோ வர்தில்லது అని நாய்படி உள்ளது. அர்மீன சகோதரனே சகோதரியே தேவനായ கத்ர 예수 கிறிஸ்து உங்களுக்கு சொல்றார் இந்த நாளிலே

వచనంలోనైనా మీకు విరోధంగా న్యాయంలో నెగిసే మీ నాలుక ఏ నాలుకను వాళ్ళు చేసే దాన్ని దానికి ఏ ఏ ప్రయోజనం ఉండదు నీది నిమిత్తం నీ తుండ నీ కలంగు వేడా భయపడం వేడా నీతి నిమిత్తము మీరు శ్రమ చెందుతున్నారు కాబట్టి మీరు దాని గురించి కలవరపడకండి మీరు బాధపడకండి ఇది దేవుడి పిల్లలు సుతంత్రం ఇది ప్రభు జన్ స్వతంత్రం అని రాయబడి ఉన్నది ప్రభు అయినా సెలవిస్తున్నాను నా నీతిని బట్టి మీకు వచ్చే స్వాస్థము ఇది అని రాయబడి ఉన్నది నేను నా జనములకు నీతి చేస్తానని యేసు నన్ను వెంబడించిన జనులు భాగ్యవంతులు ధన్యులు నా నేను జీవము గల దేవుడు ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు ఈ రోజు ఒకవేళ ఏదన్నా భయంతో నిండి

ఒకవేళ ఒక ఆయుధాన్ని తయారు చేసేవాడు ఎలా నిప్పులో దాని దాన్ని తయారు చేస్తాడో అవ్వడం వేరే చేయటం వాడు వాళ్ళ నుంచి వాడు వాళ్ళ పనుల్ని చూసుకొని ఆవిడ ఆయుధం అవ్వదు ఉరువాకపట్టు వెళ్ళి వరబోదు అవే ఉన్ని సేదపడుతుంది అది ఒక ఆయుధంగా మారి బయటికి వచ్చినప్పుడు అది నిన్ను నీకే హాని చేయదు నేను చేయనివ్వను అని ఇక్కడ చెప్తున్నాను పాండ రోజులరావు సులవలు ఎన్నాల్ ఉండాన ప్రభు చెప్తున్నాడు ఇది నా వల్ల నా జన్లకు వచ్చే స్వాస్థ్యము అని ఇక్కడ చెప్తున్నాడు ఈ రోజు వేళ ఎంతో బాధతో ప్రారంభించారు కదా భయతో ఆరంభివా ఎంతో దిగులుతో ప్రారంభించారు కదా ఎన్న లాభం నేను ఏసు ప్రభు నమ్ముకుని దానిలో నాకు ఏంటి లాభం అని కూడా ఆలోచించారు కదా ఎత్తుకుపోయి ఎన్న లాభం நீரோதமாக ஏற்படுத்த படினா ஏ ஆயுதமும்

జపం ప్రార్థన పిశాసు వైతురే నీ మీ సేవకుడుగా వీళ్ళకి విరోధంగా సైతం చేసిన అన్ని క్రియలను నేను ప్రభా నేను అన్నిటినీ பிரபு నేను వీళ్ళకున్న అన్ని ఆర్థిక సమస్యల్ని విరిగి విరిగింప చేసి బయట వాళ్ళని తీసుకొస్తున్నారు విడుదల చేసి ప్రభు క్రీస్తు ఒక్కడే ప్రభు అని తెలుసుకొని ప్రభు మాకు మమ్మల్ని మా ప్రార్థనలు ఆలకించే ప్రభు అని వాళ్ళు తెలుసుకొని తండ్రి ప్రభు నామం నన్ను వేడుకుంటున్నాం తండ్రి வாழ்வு என்னை சரருவில் என் நேரமும் தங்குவதே பொன்னான வாழ்வு என்னை சரருவில் என் நேரமும் தங்குவதே துன்பம் நிறைந்த ஊலையில் இன்பம் சீரந்து வீழங்கும் துன்பம் நிறைந்த ஊழையில் இன்பம் சேர்ந்து விளங்கும் ஆன்னான வாழ்வு என் நேரமும் தங்குவதே பாவக்கொழியினில் பேயின் பிடியினில் பாதாள கொல்லியாக இல் பரிதாபமான நில பரணேசோ என்னை மீட்டாரே Paridaber, Mana, Parneso, Yenemitare, Ah, Ponana Viro, Yenesar Rugil, Yenera Mumtangua de Ponana Viro, Yenesar Rugil, Yenera Mumtangua de Echo of his call ministries. 10 Muhammad Abdullah Second Street Opposite International Cricket Stadium Chepauk Chennai 600005 India God bless you